హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైన మాసం మాఘమాసం. ఈ మాఘమాసాన్నే మాధవ మాసం అని కూడా అంటారు. శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం. నదీ స్నానాలు, సముద్ర స్నానాలకి, పురాణ పఠనాలకి ఎంతో విశేషమైనది. ఈ మాసం అంతటా ఎన్నో పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. ఈ మాఘమాసంలో ప్రతిరోజు మాఘ పురాణాన్ని పఠనం చేయడం వల్ల శివకేశవులు ప్రసన్నులు అవుతారు. ఈ మాఘమాసంలోనే కడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి గరుడ సేవ, శ్రీ పంచమి, రథసప్తమి, భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి, గోవిందరాజ స్వామి వారి తెప్పోత్సవం, భీష్మ ఏకాదశి, కామాక్షిదేవికి చందనోత్సవం, పుష్పయాగం, మాఘ పౌర్ణిమ, కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి, కపిలేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు, రథోత్సవము, శివరాత్రి ఇలాంటి ఎన్నో పర్వదినాలు ఈ మాసంలో ఉన్నాయి. నదీ స్నానాలు చేస్తూ మాఘపురాణాన్ని పఠనం చేస్తూ శివకేశవులను పూజిస్తే వారు మన ఎడల ప్రసన్నులు అవుతారు.